దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము యోహాను సువార్త పదవ అధ్యాయము పదవ వచనాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఈ వాక్యములో మరి యేసు సెలవిస్తున్నాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, నేను గొర్రెలకు జీవం ఇచ్చుటకును అది సమృద్ధిగా ఇచ్చుటకును నేను వచ్చి ఉన్నాను. మరి నా యేసుక్రీస్తును మనం చూసినప్పుడు మరి ఆయన మన కొరకు జీవపు మాటలు పలికినట్టు మనం చూస్తున్నాం. అంటే పడిపోయి మరి క్షీణించిపోయి బలహీనమైనటువంటి మాటలు ఎక్కడ కూడా యేసయ్య పలకలేదు. కానీ ఆయన ప్రతి మాటలో కూడా మనకు ఆశ, నిరీక్షణ, సమాధానము, సంతోషం ఇచ్చేటటువంటి మాటలను మరి వాక్యంలో చెప్పబడి ఉన్నాయి. భయపడకుము, మరి సహాయం లేని వారికి నేను నీకు సహాయం చేస్తాను. మన పాపములను క్షమించుటకు, మరి మన మన దోషములను పాపములను చూసి మరి అనేకులు మనను నిందించవచ్చు, కొట్టవచ్చు, అవమానపరచవచ్చు. కానీ మరి పరిశుద్ధుడు, ఎటువంటి పాపము లేనటువంటి యేసుక్రీస్తు మన పాపములను క్షమించుటకు, మరి మనకు నిత్య జీవమును ఇచ్చుటకు, మరి జీవమునిచ్చుటకే యేసయ్య ఈ లోకంలోనికి వచ్చినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి ఆయనను మరి ఫాలో చేసేటటువంటి ప్రతి వారు కూడా, అంటే ఈ గొర్రెలు గొర్రెలు ఎందుకంటారంటే మరి అది ఒక కాపరి వెనుక ఒక డిసిప్లిన్లో అవి వెళ్తూ ఉంటాయి, అటు ఇటు చెదిరిపోకుండా. ఆ కాపరి వాటికి క్షేమంగాను పచ్చిక గల స్థలములలో ఎక్కడ మంచి గడ్డి ఉంటుందో, ఎక్కడ మరి ఎక్కడ ఆ నీరు శుభ్రమైనదా, అందులో ఎటువంటి పాములు, తేళ్ళు, క్రాకడైల్స్ ఎటువంటి హాని లేనటువంటి స్థలంలోనికి దేవుడు నడిపిస్తాడనేటటువంటి ఒక నిరీక్షణతో ఆ కాపరిని గొర్రెలు వెంబడిస్తూ ఉంటాయి. ఆ రీతిగానే మరి యేసు మనకు మంచి కాపరిగా మన కొరకు ప్రాణం పెట్టినంతగా ఆయన సిలువలో మన పాపముల నిమిత్తమై, మన దోషముల నిమిత్తమై, మన సమస్తమైనటువంటి రుగ్మతలు, మరణము నిమిత్తమై ఆయన మన కొరకు ఈ లోకంలోనికి, దేవుడే ఈ లోకంలోనికి మానవరీత్యా వచ్చి మన పాపములను, దోషములను, మరి శాపములను, వాటన్నిటినీ, ఆ నిందలను తన మీద వేసుకొని ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థతనిస్తూ ఆయన మరి మనందరికీ ఉన్నటువంటి భయం, చనిపోతే ఎలా అని, మరి ఆ చనిపోయిన తర్వాత కూడా మనము మరలా తిరిగి లేచదము, నిత్య జీవము ఉంటుందని, మరణం అనేది శరీరానికి మాత్రమే అని, మరి ఆయన మరణించి తిరిగి లేచి యేసుక్రీస్తు మరి మన ఆయన నమ్ముకున్నటువంటి, ఆయనను వెంబడించేటటువంటి గొర్రెలే కాకుండా అనేక మందిని మరి ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారందరికీ కూడా మరి సమృద్ధిగా, అంటే ఫుల్గా కంప్లీట్గా సాటిస్ఫాక్షన్. మరి నాకు ఇక్కడ ఇది దొరుకుతుంది, మళ్ళీ ఇంకో షాప్కి వెళ్ళాలి, అలా కాకుండా ఆయన యందు సమస్తము కూడా మనకు ఇమర్చబడి ఉన్నాయి. Everything you get, peace of mind, strength, joy, happiness, life. తర్వాత మనకు కావలసిన ఈ శరీరానికి కావలసినటువంటి మరి స్వస్థత, మరి ధైర్యం, బలము, వీటన్నిటిని కూడా ఆయన యందు అన్ని మంచి ఈవులు ఇమర్చబడి ఉన్నాయి. కాబట్టి గొప్ప దేవుడు మన మంచి కాపరి. మన దగ్గర దొంగతనం చేయడానికి, మన నాశనం చేయడానికి రాలేదు, కానీ మనకు సమస్తమును సమృద్ధిగా కలిగించుటకు ఆయన మన కొరకు మంచి కాపరిగా మన కొరకు వచ్చి ఉన్నాడు. మరి మనకు దేవుడు తోడై ఉన్నాడు. ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన రక్షణలోనికి, నిరీక్షణలోనికి, సమృద్ధిలోనికి ఇస్తూ, జీవములోనికి నడిపిస్తూ, ఎల్లప్పుడూ ఆయనతో సమాధానము, జీవము కలిగి జీవించుటకు దేవుని యొక్క మార్గంలో నడవండి. ఆయనను వెంబడించి మరి తృప్తి కలిగినటువంటి జీవితాన్ని కలిగి ఆశీర్వదించుటకు యేసయ్య వచ్చిన్నాడు. దేవుడు యొక్క వాక్యం చేత మిమ్మల్ని బలపరిచి మరి ఆయనను వెంబడించుటకు, మరి జీవము కలిగి, ఆశ కలిగి, నిరీక్షణ కలిగి, సమృద్ధి కలిగి సంతోషంగా జీవించుటకు దేవుడు మనందరికీ కృప కలుగజేయును గాక. ఆమేన్. God bless you.